కాజల్ అగర్వాల్ కెరీర్ అయిపోయిందనుకునే లోపే I'm back అంటోంది. పెళ్లి తర్వాత తల్లిగా బిజీ అయిన కాజల్ ఇక సినిమాలు చేయనే చేయదన్నారు. తాను మళ్ళీ భారతీయుడు టూ షూటింగ్లో జాయిన్ అయ్యాక కూడా తనకు అవకాశాలు కష్టమే అన్నారు. కానీ అరడజన్ ఆఫర్లు, మూడు రిలీజ్లతో లెక్కే మార్చేసింది కాజల్.
కాజల్ అగర్వాల్ ఆచార్య షూటింగ్ టైంలో ఓ ఇంటిదైంది. తర్వాత తల్లిగా బిజీ అయిన తను మళ్లీ సినిమాలోకి రావటం కష్టం అనేలోపు భారతీయుడు టూ షూటింగ్తో బిజీ అయింది. చిరుతో గోపీచంద్ మలినేని ప్లాన్ చేసిన మూవీలో కాజలే హీరోయిన్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, ఆచార్య అంటూ రెండు సార్లు చిరు సరసన మెరిసింది కాజల్. కాకపోతే కాజల్ పెళ్లి, ఆ తర్వాత మారిన కథ వల్ల ఈ హీరోయిన్ రోల్ లేకుండా పోయింది. అయితేనే తను చిరుతో మూడో మూవీ చేసే ఛాన్స్ పట్టింది. ఎప్పుడో ఆగిపోయిన Paris Paris pending shooting restart అయింది. ఇక బాలీవుడ్లో ఉమా ప్రాజెక్టుతో బిజీ అవుతున్న కాజల్ మరోసారి కళ్యాణ్ రామ్తో జోడీ కట్టబోతోంది. బింబిసార టూలో కళ్యాణ్ రామ్ ఇప్పుడు కాజల్కి ఛాన్స్ ఇచ్చాడట. కాజల్ ప్రజెంట్ పాత పరిచయాలతో కొత్త సినిమా ఆఫర్స్ పట్టేస్తోంది. ఓవైపు కళ్యాణ్ రామ్ నుంచి ఆఫర్ అందుకున్న తను మరోవైపు శర్వానంద్తో జోడీ కట్టేందుకు సిద్ధమైంది. శర్వానంద్తో కూడా మళ్లీ జోడీ కట్టబోతున్న కాజల్ తమిళ్లో కూడా ఆఫర్స్ పట్టేస్తోంది. మారి వన్లో ధనుష్తో జోడీ కట్టిన తను ఇప్పుడు మారి త్రీకి కూడా తనే హీరోయిన్ గా బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటోంది.